నమస్తే, TV49 News స్వాగతం. కపిలేశ్వరపురం మండలం అంగర ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయించిన ప్రభుత్వ నిర్ణయంపై ఆనందం వ్యక్తమైంది. ఈ సందర్భంగా విలీనానికి కృషి చేసిన ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు ప్రజాభీష్టాన్ని గౌరవించి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసిన CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు ఎంపీహెచ్ఈఓ జుత్తుక మల్లికార్జున, డాక్టర్ రత్నకుమారి నేతృత్వంలో వైద్య సిబ్బంది కలిసి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ జుత్తుక మల్లికార్జున్, మండపేట నియోజకవర్గ ప్రజలు అమలాపురంలోని జిల్లా కార్యాలయాలకు చేరుకోవాలంటే గోదావరి నదిని కోటిపల్లి రేవు ద్వారా దాటాల్సి వస్తోంది. వరదల కారణంగా రేవు మూసివేయడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని చెప్పారు. అమలాపురం, ముమ్మిడివరం వెళ్లేందుకు యానాం లేదా రావులపాలెం వంతెనలపై ఆధారపడడం వల్ల ప్రయాణ దూరం పెరగడం, ఖర్చులు అధికం కావడం, సమయం వ్యయం ఎక్కువ అవడం జరుగుతోందని వివరించారు. ప్రజలు మరియు ప్రభుత్వ ఉద్యోగులు అనుభవిస్తున్న సమస్యలను పరిగణలోకి తీసుకొని మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయడం సమయోచితమైన, ప్రజలకు ఉపయోగకరమైన నిర్ణయమని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కేంద్ర సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే సార్కి, డిప్యూటీ సీఎం సార్కి, సీఎం గారికి, అందరూ వన్ బై వన్ వచ్చేయండి. రండి, వన్ బై వన్ వచ్చేయండి. మనం వెంకటేశ్వరరావు. కుటుంబ నాయకులు కూడా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే గారు మనందరికీ కూడా చాలా మంచి కార్యక్రమం చేశారు. ఎందుకంటే గతంలో పార్లమెంటరీ నియోజకవర్గం ఒక జిల్లాగా ఉండాలని మనకు దగ్గరగా ఉన్న రాజమండ్రి కాదని అమలాపురంలో చేరడం వల్ల ఉద్యోగస్తులుగా మనం సాంకేతికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే డిపార్ట్మెంట్ పరంగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా హెడ్ ఆఫీస్ అమలాపురం కాబట్టి అమలాపురం వెళ్ళాలంటే ఇప్పుడు పంటి అప్పుడు 4 నెలల నుంచి ఆగిపోయింది. అప్పటి నుంచి మనం తిరిగి వెళ్ళాలంటే 70 కిలోమీటర్లు తిరిగి వెళ్తున్నాం. అలాగే భౌగోళికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో నిలబడేటప్పుడే ఆయన కానీ నేను నెగ్గితే గవర్నమెంట్ వస్తే కంపల్సరీ ఈ కోనసీమ జిల్లా నుంచి రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా కేంద్రంగా రాజమండ్రిలో కలుపుతారని మాట ఇచ్చారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరినీ కూడా ఆయన ఒప్పించి ఇవాళ మనకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు మనం ఏ మీటింగ్ వెళ్ళాలన్నా అమలాపురం వెళ్ళాలి, కలెక్టరేట్కి వెళ్ళాలి అమలాపురం వెళ్ళాలి, డిఎంహెచ్ఓ ముమ్మిడివరం వెళ్ళాలి. ఇది గోదావరి దాటం వరదలు వచ్చినట్టు చాలా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి అది మరి గౌరవ ఎమ్మెల్యే గారు ముందుండి అఖిల పక్షాలను అందరినీ ఏర్పాటు చేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, ప్రభుత్వం మొత్తం ఆ ప్రజలందరూ కూడా మండపేట మున్సిపాలిటీ కూడా ఎంతో కాలం పోరాటం చేయడం దీని గురించి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మనం సాధించేది. భవిష్యత్తులో మనం జనవరి 1 నుంచి అందరం కూడా ఏ మీటింగ్ ఉన్నా రాజమండ్రి వెళ్తూ ఉంటాం కానీ నుంచి మరి దానికి కృతజ్ఞతగా ముందు ఈ మండలంలో అన్ని ఉద్యోగులు కూడా ఒక రోజు డేట్ ఇచ్చారు. ఫస్ట్ కంటే మన డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారికి లోకల్ నాయకత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే ఈ ఈ జిల్లాన, ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లా కల్పనకు పాటుపడ్డారు. గౌరవ ఎమ్మెల్యే గారికి, అలాగే సీఎం సార్కి, అలాగే డిప్యూటీ సీఎం సార్కి వైద్య ఆరోగ్య శాఖ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పాలాభిషేకం కార్యక్రమం చేస్తున్నాం. అలాగే రేపు నుంచి అన్ని డిపార్ట్మెంట్లు కూడా చేస్తారు. మనం అందరం ముందుగా మనకి డిపార్ట్మెంట్కి ఇవ్వటం స్థానిక నాయకత్వానికి, కూటమి నాయకులకి, మన సిబ్బంది మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ గౌరవం ముందు మేడం గారు పాలాభిషేకం చేయాలని కోరుతున్నాం.